ఈరోజు DCMS chairman గా ఎన్నికైనటువంటి నాగేశ్వరరావు యాదవ్ గారి ప్రమాణ స్వీకార కార్యక్రమానికి వచ్చినటువంటి వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ, తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు, పత్రికా విలేకరులకు, ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా వారికి, ఇక్కడికి వచ్చేటువంటి అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నా. ముందుగా ఈ యొక్క DCMS గా చైర్మన్ గా ఎన్నికైనటువంటి నాగేశ్వర యాదవ్ గారికి అభినందనలు, శుభాభినందనలు. అదేవిధంగా KDCC chairman గా ఎన్నికైనటువంటి విష్ణువర్ధన్ రెడ్డి గారికి కూడా ఈ సభాముఖంగా వారికి అభినందనలు, శుభాభినందనలు తెలియజేస్తా ఉన్నా. మనకందరికీ తెలుసు, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత 5 సంవత్సరాలు ఎన్నో ఇబ్బందులు పడి, ఆ అరాచక పాలనలో ఎన్నో కష్ట నష్టాలకు వచ్చి, ప్రతి ఒక్కరము కూడా తెలుగుదేశం పార్టీకి ఆ రోజు ఎన్ని ఇబ్బందులు పడినా మీ వెంట మేమున్నాము, పార్టీ జెండాయే ముఖ్యము, మీరు పెట్టిన కేసులకు భయపడము, ఎవరు ఎన్ని చేసినా తెలుగుదేశం పార్టీ జెండాను మళ్ళీ 2024లో రెపరెపలాడిస్తామని చెప్పి ఆ రోజు నిలబడిన ఈ యొక్క కార్యకర్తలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ఈ రోజు ఒక్కటే చూస్తా ఉన్నారు, దాదాపుగా 30 సంవత్సరాలు, 40 సంవత్సరాల తెలుగుదేశం ప్రస్థానంలో ఎన్నో పదవులు అభివృద్ధి తీసుకున్నటువంటి నాగేశ్వర యాదవ్ను ఈ రోజు పార్టీ అధికారంలోకి వచ్చినాక ఏది ఏమైనా ఆయనకు నా సహాయం, ఆ యొక్క గుర్తింపు ఇచ్చి తెలుగుదేశం పార్టీ ఈరోజు DCMS chairman గా ఈరోజు నాగేశ్వర యాదవ్ గారిని ఈరోజు నిలబెట్టారంటే కార్యకర్త పార్టీకి నమ్ముకుంటే ఏ విధంగా ఉందో ఇది ఒక అనుభవం. అదేవిధంగా ఇక్కడ విష్ణువర్ధన్ రెడ్డి అన్న గారికి కూడా అదే విధంగా చేయడం జరిగింది. ఎవరు ఏమైనా సరే పార్టీని నమ్ముకునే వాళ్లకు అక్కడ ఉండేటువంటి ప్రతి ఒక్కరికి కూడా న్యాయం జరుగుతుంది. దశల వారీగా ఉన్నారు, వేదిక మీద కూడా చాలా మంది డైరెక్టర్లు ఉన్నారు. పార్టీ ఒక్కటే క్రమశిక్షణ కలిగిన పార్టీ. ఏ భారతదేశంలో ఏ పార్టీకి లేని సభ్యత్వాలు ఉన్నాయి, అంతమంది కార్యకర్తలు ఉన్నారు మనకు. ఆ కార్యకర్తల బలమే ఈ అండ. ఎందుకంటే కార్యకర్తలందరూ కూడా తెలుగుదేశం పార్టీలో నాయకులు వస్తా ఉంటారు, పోతా ఉంటారు. ఎంతమంది నాయకులు వచ్చినా పోయినా తెలుగుదేశం పార్టీలో అది ఒక ఇండస్ట్రీ మాదిరిగా మనుషులు మన అభివృద్ధి చేస్తానే ఉంటారు, నాయకులను తయారు చేస్తానే ఉంటారు ఈ యొక్క తెలుగుదేశం పార్టీ. అందుకే ఈ రోజు నిజమైన కార్యకర్తలకు, కష్టపడిన కార్యకర్తలకు అందరికీ ఖచ్చితంగా కూడా ఈ రోజు న్యాయం చేస్తా ఉంది తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షుడు అటు నారా లోకేష్ బాబు గారు, అదేవిధంగా మన గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ప్రతి ఒక్కటి కూడా చేసే వారికి అన్యాయం జరుగుతుందనే ఉద్దేశంతోనే ప్రతి ఒక్కరికి కూడా న్యాయం చేస్తా ఉన్నారని చెప్పి తెలియజేస్తా ఉన్నాను.